ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి విశ్వావసు నామ సంవత్సరంలో ముందుగా వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారి మాటలను తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఈ కొత్త సంవత్సరం అంతా కూడా ఆర్థికంగా, ఆరోగ్యంగా, అన్ని విధాలుగా మరి వీళ్ళకి ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు ఎలా ఉండబోతుంది గురుగారు?
ఇప్పుడు వృషభ రాశి గురించి మాట్లాడితే ముందుగా ఉగాది రోజు నుండి ఒక సంవత్సరం వరకు ఎలా ఉండబోతుంది మనం ఈ రాశి ఫలాల గురించి మాట్లాడుకుందాం. మనకు అదృష్టాన్నిచ్చే గ్రహము గురువు. ఆ గురువు వీళ్ళకి డబ్బు స్థానంలో ఉన్నాడు. అంటే అదృష్టం ఎక్కడొచ్చి కూర్చుంది? అదృష్టం వీళ్ళకి ధనస్థానం, డబ్బు స్థానం.
ధనస్థానం,
విపరీతంగా డబ్బు సంపాదిస్తారు, లోటు ఉండదు.
డబ్బుకి ఎటువంటి లోటు ఉండదు అంటారు ఈ సంవత్సరం.
ఏది చాలామంది కష్టపడతారు, కానీ గురువు సరైన ఇంట్లో ఉండడు, ఏదో వేరే ఇంట్లో ఉంటాడు. ఏదో ఒకసారి మోక్షం, లేకపోతే ఒకసారి ఆరోగ్యం, అప్పుడు డబ్బు అంతగా రాకపోవచ్చు. కానీ వీళ్ళకి నక్క తోక తొక్కినట్లు గురువు వెళ్ళి ఏదైతే అదృష్టం ఇస్తుందో అది వెళ్ళి కరెక్ట్ ధనస్థానంలో ఉన్నాడు, అక్కడే ఉన్నాడు, ఓన్లీ ఈ రాశికే.
ఎక్కడ ఉండాలో అక్కడే ఉన్నాడు కరెక్ట్గా. ఓకే,
అందుకని వృషభ రాశికి ఈసారి ఫస్ట్ ర్యాంక్, మొదటి శ్రేణి. తర్వాత కోరికలు తీర్చే స్థానం అంటాం మనం, పదకొండో ఇల్లు. దాంట్లో శని అంటే మన ఎఫర్ట్స్, అంటే మన ఎఫర్ట్స్ వల్ల మన కోరికలు నెరవేరబోతున్నాయి. ప్రతి మనిషి కష్టపడతాడు, కానీ కోరికలు నెరవేరుతాయా లేదో తెలీదు. కరెక్ట్ వీళ్ళకి అది ఆ స్థానంలోనే ఉంది, కోరికలు తీర్చే స్థానంలో.
సో వీళ్ళ ఎఫర్ట్కి తగ్గట్టుగా సక్సెస్ కూడా అలాగే ఉంటుందంటారు.
సక్సెస్ వస్తుంది, డబ్బు కూడా వస్తుంది. అంటే వీళ్ళు పడే కష్టం ప్రతి అడుగు ప్రతి అడుగుకి రిజల్ట్ వస్తుంది. మామూలుగా వంద రూపాయలు కష్టపడితే అందరూ ఎగ్జాము వందకి వంద మార్కులు వస్తాయని వెళ్ళి వీరు రాస్తారు, కానీ ఒకటికి ముప్పై ఐదు, ఒకటికి నలభై, ఒకటికి యాభై వస్తుంది. కానీ వీడు ఈసారి వంద మార్కులకి ఎగ్జామ్ రాస్తే వీడికి వందకి వంద వస్తాయి. అందుకని వృషభ రాశి వాళ్ళు ఈసారి ప్రథమ శ్రేణిలో ముందడుగు వేయబోతున్నారు. అంటే మీరు ఎంత కష్టపడితే అంత డబ్బు వస్తుంది. కాబట్టి కష్టపడండి, ఇంట్లో కూర్చోవద్దు. వృషభ రాశికి బాగుందని చెప్పి నేను ఇంట్లో కూర్చుంటాను, నేను వీడియో గేమ్ ఆడుకుంటాను అంటే కష్టం. నేను బాత్రూమ్ నుంచి బయటికి రాను,
లేదా ఈ మధ్యన చూస్తున్నాం బెట్టింగ్లు వేస్తూ ఉన్నారు, బాగుందని చెప్పి బెట్టింగ్లు వేసినా కూడా డబ్బులు వచ్చేస్తాయని చెప్పి ఊహల్లో ఉంటున్నారు కదా.
అవి అవన్నీ కాని పనులు. మీరు చెప్పినట్టు బెట్టింగ్లు వేసుకోవడము, ఇంటి నుంచి అడుగు ఇంటి బయటకు అడుగు పెట్టాలి, సమాజంలోకి రావాలి.
కనీసం రోడ్డు మీద చిన్న బండి, ఓ చాయ్ బండో పునుగుల బండో పెట్టుకో, లేకపోతే ఏదైనా ఆఫీస్లో పనిచేయి, లేకపోతే ఏదో వ్యాపారం చేయి, లేకపోతే ఇంట్లో కూర్చున్నా కూడా ఒక యూట్యూబ్ వీడియో చేసుకో. ఖాళీగా కూర్చోద్దు. నాకు టైం బాగుంది అన్నీ వచ్చేస్తాయి అంటే కుదరదు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే మీరు ఎంత కష్టపడితే అంత రిజల్ట్ రాబోతుంది. మీరు ఎంత డబ్బు బయటికి తీస్తే దానికి పది రెట్లు మీకు డబ్బు వస్తుంది. తర్వాత జన్మ జాతకం కూడా కొంచెం బాగుండాలి. ఇప్పుడు మనం చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. అనుష్క శర్మ, శృతి హాసన్, రామ్ చరణ్ వీళ్ళు ముగ్గురిది వృషభ రాశినే. కానీ రామ్ చరణ్ జన్మ జాతకంలో ఇప్పుడు ప్రాబ్లం ఉంది కాబట్టి గేమ్ చేంజర్ సినిమా ఆడలేదు. కానీ వృషభ రాశికి బాగుంది, కానీ జన్మ జాతకంలో కొంచెం ఇబ్బంది ఉంది ఇప్పుడు. కానీ ఇప్పుడు అదే అనుష్క, ఇప్పుడు శృతి హాసన్ తీసుకోండి. రీసెంట్గా శృతి హాసన్ గారు ముందు సౌత్లో తెలుగు, తమిళ సినిమాలు చేసేవాళ్ళు, తర్వాత హిందీకి వెళ్ళిపోయారు. హిందీలో అక్కడ పేరు మారుమోగించారు. ఇప్పుడు రీసెంట్గా ఇంగ్లీష్ హాలీవుడ్లో ఐ అనే సినిమా రిలీజ్ అయింది. దానితో ఆవిడ గ్లోబల్ స్టార్ అయిపోయారు. అనుష్క శర్మ గారు అంటే విరాట్ కోహ్లీ వాళ్ళ భార్యమని, ఇప్పుడు సినిమా రాబోతుంది ఆమెది క్రికెట్ మీద. అది ఆల్రెడీ హిట్ అని డిక్లేర్ చేసేసారు, మీకు తెలుసు అది. ఆ సినిమా ట్రైలర్ వచ్చింది, టీజర్ వచ్చింది. ఒక బౌలర్ మీద, ఇండియాలో most important premium pacer fast bowler Jhulan Goswami, అతి ఎక్కువ వికెట్లు తీసిన ఆవిడ, she a legend.
She's a legend. Yes yes.
ఆవిడ మీద సినిమా తీయబోతుంది. అది ఆల్రెడీ హిట్ అని డిసైడ్ చేసేసారు. సో జన్మజాతకం కూడా కన్సిడరేషన్ ఉంటుంది. జన్మజాతకం బాగుంటే పేరు వస్తుంది, విపరీతమైన పేరు వస్తుంది. శృతి హాసన్కి ఇప్పుడు విపరీతమైన పేరు వచ్చింది హాలీవుడ్ సినిమా చేయడం వల్ల. ఎంత పేరు వచ్చింది చూడండి, దానికి కారణం ఈ వృషభ రాశి సంవత్సరం అంత బాగుంది. సో తర్వాత మనం ధనస్థానంలో అదృష్ట దేవత గురువు, కోరికలు తీర్చే స్థానంలో మన కష్టం శని, తర్వాత కంఫర్ట్స్ ఇచ్చే స్థానంలో కేతువు. అంటే మనకు జీవితంలో కంఫర్ట్స్ ఏంటి? మన ఇల్లు, మన ఆలోచన,
మంచి ఫుడ్, మంచి స్లీప్,
అది ఫిజికల్ మీరు చెప్పింది, అది కూడా చాలా బాగుంది. మన ఫుడ్, ఇంకోటి ఏమన్నారు, నిద్ర.
కంటి నిండా నిద్ర.
సో ఓకే, ఆ నిద్ర కూడా ఇంట్లోనే నిద్రపోతారు, అన్నం కూడా ఇంట్లోనే తింటారు. సో నాలుగవ స్థానం అంటే ఇంటి స్థానం, వాహన స్థానం. దీంట్లో కేతువు ఉంది. చాలా మంచి ప్లేస్మెంట్ కేతువుకి నాలుగో స్థానం అనేది. కాబట్టి కొత్త ఇల్లు కొనే అవకాశం ఉంది. చాలా సంతోషంగా ఉంటారు, చాలా కూల్గా ఉంటారు, చాలా రిలాక్స్గా ఉంటారు. ఈసారి ఏ గొడవ లేకుండా ఉంటారు. ఈసారి ఇంత వృషభ రాశి వాళ్ళకి ఇంత ఇంత సక్సెస్, ఇంత ఆనందం ఎందుకంటే ఈ ఒక్క సంవత్సరంలోనే మనకు గ్రహాలన్నీ మారుతున్నాయి. రాహు, కేతు, గురువు, శని, ఇంకా అవుటర్ ప్లానెట్స్ కూడా మారినాయి, యురానస్, నెప్ట్యూన్, ప్లూటో. ఈ సంవత్సరం విశ్వవసు నామ సంవత్సరం అన్నాం. విశ్వవసు, వసు అంటే బంగారం. ప్రతి రేటు, కాఫీ పొడి, ఇడ్లీ, వడ, దోశ, సాంబార్, బట్టలు, గ్రీన్ మ్యాటు, కారు, బైకు ఏదైనా బంగారంతోనే ముడిపడి ఉన్నది. పెట్రోల్ కూడా. బంగారం ధర పెరిగితే అన్ని రేట్లు పెరుగుతాయి, బంగారం ధర తగ్గితే అన్ని రేట్లు పడిపోతాయి. సో కాబట్టి జాతకాలు కూడా ఈసారి ఒకటేసారి ఆకాశానికి వెళ్ళిపోవడం, లేకపోతే నేల కొట్టుకుపోవడం, మట్టి కొట్టుకుపోవడం. అది వృషభ రాశి వాళ్ళకి ప్లస్ అయింది. అంటే అన్నీ కలిసి వస్తాయి.
ఓకే
ఈ కాంబినేషన్ మళ్ళీ రాదు సుమా, మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు.
ఓకే
ఈ వన్ ఇయర్ వృషభ రాశి వాళ్ళు కనుక సరిగ్గా జాగ్రత్తగా ఉండి కొంచెం తెలివితేటలు వాడి సరైన నిర్ణయాలు తీసుకుంటే చాలు, లైఫే సెటిల్ అయిపోతుంది, పెళ్ళిళ్ళు అయిపోతాయి, నడుస్తుంది వాళ్ళకి.
గోల్డెన్ టైం అయితే నడుస్తుంది వీళ్ళకి.
ఇరవై తొమ్మిది మార్చ్ స్టార్ట్ అవుతుందండి, కరెక్ట్ వన్ ఇయర్ ఉంటుంది. మీకు పెళ్ళిళ్ళు అయిపోతాయి, మీ సినిమాలు హిట్ అయిపోతాయి, పొలిటీషియన్స్కి సీట్లు వచ్చేస్తాయి, రావాల్సిన ఫండ్లు వచ్చేస్తాయి, సెంటర్ నుంచి నా అన్ని ఫండ్స్ వస్తాయి మీకు, సెంటర్లో మీ పేరు మారమోగుద్ది, మీ సినిమా హిట్లు అవుతాయి. మామూలు మనిషికి అయితే ఇల్లు కొనేస్తాడు, పెళ్ళి అయిపోతుంది. కావాల్సింది ఏంటి?
మేజర్గా రెండే, ఇల్లు కొనాలనుకుంటారు, మంచి అమ్మాయితో సంబంధం, ఏదన్నా మంచి సంబంధం.
ఆ రెండే కదా సంబంధం. తర్వాత ఆరోగ్యం కూడా ఇంప్రూవ్ అవుతుంది, విపరీతంగా ఆరోగ్యం ఇంప్రూవ్ అవుతుంది. ఉగాది తర్వాత వెయిట్ తగ్గుతారు వృషభ రాశి వాళ్ళు, చాలా మంచిది వెయిట్ తగ్గడం అనేది. తర్వాత మనకి మిగిలిపోయిన ప్లానెట్ రాహు. రాహు వచ్చి పదో స్థానంలో పీట వేశారు. పదో స్థానం అంటే నేమ్ అండ్ ఫేమ్. రాహు అంటే మెగా ఎక్స్పాన్షన్, మెగా ఏదైనా మెగా లెవెల్లో అంటే పేరు ప్రఖ్యాతి మారుమోగుతుంది.
వీళ్ళు స్టార్లు అవ్వాలనుకుంటారు, లేదా నేమ్ అండ్ ఫేమ్ విషయంలో ఎటువంటి డోకా ఉండదు అంటారు.
ఒలింపిక్స్లో మెడల్స్ ఈసారి ఏమైనా ఉంటే, కామన్వెల్త్, ఏషియా ఒలింపిక్స్ ఏదైనా పోటీలు ఉంటే క్రికెట్, వృషభ రాశి వాళ్ళకి విపరీతమైన పేరు వస్తుంది. వృషభ రాశితో పాటు ఉన్న వాళ్ళకు కూడా మంచి పేరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా నరేంద్ర మోడీ గారు మాట్లాడారు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ గురించి. ఆయన ఏ మ్యాచ్ గురించి అయినా మాట్లాడవచ్చు. ఛాంపియన్స్ ట్రాఫీలో జరిగిన ఫైనల్ మ్యాచ్ గురించి మాట్లాడలేదు ఆయన, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లో. ఆ మ్యాచ్లో ఆడింది ఎవరు? Virat Kohli, husband of Anushka Sharma. అంటే అనుష్క శర్మలో విరాట్ కోహ్లీకి కూడా ప్లస్ అయింది.
ఓకే
సో వృషభ రాశి ఒక్కడే ఒక్క మనిషే కాదు, అతని పక్కన అతని హస్బెండ్ వాళ్ళకు కూడా అడ్వాంటేజ్.
ఓకే
సింపుల్గా చెప్పాలంటే ఈ సంవత్సరం మీ టైం బాగాలేకపోయినా మీరు వృషభ రాశి వాళ్ళతో తిరిగితే చాలు, అద్భుతంగా ఉంటుంది.
వృషభ రాశి వాళ్ళు ఎంత రిస్క్ తీసుకుంటే అంత లాభం ఉంటుంది. నేను రిస్క్ తీసుకొని నేను లక్ష రూపాయలే పెడతాను వ్యాపారంలో, పది లక్షలు నేను అకౌంట్లో, కానీ నేను లక్ష రూపాయలే పెడతానంటే ఎట్లా?
క్యాలిక్యులేటెడ్ రిస్క్ అవసరం చాలా.
ఆ క్యాలిక్యులేటెడ్ రిస్క్ అవసరం. కానీ ఈసారి నేనేమంటున్నా, ఈ క్యాలిక్యులేషన్ కూడా అవసరం లేదు, పెట్టేయండి అంటున్నా. పెట్టేయండి, పదికి పది తిరిగి వస్తుంది మీకు.
సార్ ఇప్పుడు కొంతమంది సందేహం రావచ్చు, బిజినెస్లో పెట్టుబడులు పెట్టమంటున్నారు, బాగానే ఉంది సార్, మాకు ఎలాంటి వ్యాపారాలు బాగుంటుంది సార్ అంటే ఏం చెప్తారు గురు?
ఒకటే చెప్తానండి, ఎలాంటి వ్యాపారము అని నేను ఎప్పుడు మాట్లాడను. మీ టైం బాగుంది అంటే వృషభ రాశి వాళ్ళకి బాగుంది. ఒక్కసారి మీ జన్మ జాతకం చెక్ చేసుకోండి. మీ జన్మ జాతకం చెక్ చేసుకుంటే ఆటోమేటిక్ కర్మ అనేది మిమ్మల్ని ఒకటే వ్యాపారం వైపు తోస్తుంది. మీరు ఏ వ్యాపారం పెట్టాలి అనేది మీ చేతిలో ఉండదు, మీ కర్మ అనేది మిమ్మల్ని తోస్తుంది. ఇవాళ మీ కర్మ ఈ స్టూడియోలో మిమ్మల్ని ఇక్కడ కూర్చోపెట్టింది, మూడు సంవత్సరాల తర్వాత మిమ్మల్ని IT ఫీల్డ్లోకి తోసేస్తుంది.
మనం ఏం చేయలేము, అటు వెళ్ళిపోవడమే ఇంకా.
వెళ్ళిపోవడమే.
అవును అవును,
మన చేతిలో మనం ఏం చేయలేమండి. ఇప్పుడు మీరు ఫైవ్ ఇయర్స్ తర్వాత దుబాయ్లో జాబ్ చేయొచ్చు, సెవెన్ ఇయర్స్ తర్వాత మీరు అమెరికాలో ఉండొచ్చు. మన చేతిలో ఏముండదు, కర్మ మనల్ని అలా తోస్తుంది. మనం ఏమనుకుంటామంటే నేను ఆ జాబ్ ట్రై చేస్తాను, కర్మ లేదనుకోండి ఆ జాబ్ రాదు. కర్మ ఉంటే నా జాబ్ వస్తుంది, అక్కడ నుంచి దుబాయ్ వెళ్తారు, అక్కడ నుంచి అమెరికా వెళ్తారు. సో మీరు ఏ వ్యాపారం చేయాలి అనేది ఆల్రెడీ మీకు రాసున్నది, మీరు పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. విశాఖపట్నం బీచ్లో పల్లి బఠానీ పల్లి బఠానీ పల్లి బఠానీ అమ్మాలని రాసుంటే అమ్ముతారు, కోట్లు సంపాదిస్తారు. కేపీహెచ్బిలో రోడ్డు మీద పునుగులు అమ్మి అయినా మీరు లక్షలు సంపాదించవచ్చు. మీరు ఏం చేయాలో రాసుంది. కానీ ఒకటే పాయింట్, డబ్బులు బయటికి తీయండి, ఇన్వెస్ట్మెంట్ చేయండి, కొంచెం రిస్క్ చేయండి. ఒక స్టాల్ కొనుక్కో, పునుగులు తీసుకొచ్చుకో, పునుగులు వెయ్యి, రోడ్డు మీదకి రా, బీచ్ మీదకి రా. నువ్వు ఏమి చేయనంటే
గోల్డెన్ ఆపర్చునిటీ వదులుకున్నట్లే.
వదులుకున్నట్టే కదా. ఈసారి నీకు పెళ్లి చేసుకోవాలని ఉంది, ఆ అమ్మాయిని ఏదో అడుగు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. అడగకపోతే ఎట్లా?
ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అవును.
పాయింట్ కరెక్టే, ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయాలి. సో ఈసారి ఏది కావాలన్నా మనం ముందడుగు వేస్తే సక్సెస్ గ్యారంటీ వస్తుంది. సో కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలి, ముందడుగు వేయాలి, సక్సెస్ మీదే, ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయాలి. ఇది కావాలి అంటే అడగండి, చాలా మంచిది. ఈ సంవత్సరం ఎవరైనా పెళ్లి చేసుకోవాలంటే కూడా వృషభ రాశి అమ్మాయిని చేసుకుంటే వాడి జీవితం మారిపోతుంది. తర్వాత వృషభ రాశి గురించి మనం మాట్లాడుకోవాలంటే అన్నీ బాగున్నాయి. అందుకనే ఫస్ట్ మనము ఫస్ట్ ర్యాంక్ అని చెప్పాము. ప్రతి రాశికి నేను మళ్ళీ ఇట్లా చెప్పను, ప్రతి రాశికి మళ్ళీ వేరే వేరే సిచ్యువేషన్ ఉంటుంది. ఈసారి మీకు సెవెంటీ పర్సెంటే అండి అదృష్టం, ఫిఫ్టీ పర్సెంటే మీకు ఫలితాలు వస్తాయి మీరు కష్టపడిన దానికి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేస్ట్ అయిపోతుంది మీరు కష్టపడిందంతా అని కొన్ని రాశులు చెప్పాల్సి వస్తుంది. కానీ వృషభ రాశి అట్లా కాదు. ఈసారి ధనస్థానంలో అదృష్ట దేవత గురువు, కోరికలు తీర్చే స్థానంలో మన కష్టాలు దేవత శని. సో అన్ని పర్ఫెక్ట్ ప్లేస్లో ఉన్నాయి. సో దీన్ని మించిన అవకాశం రాదు. ఏదో ఒకటి చేసి వృషభ రాశి వాళ్ళు పుంజుకోవాలి. రెమెడీస్ అంటారా, ఇప్పుడు కొంతమంది అంటారు మా జన్మజాతకం బాగాలేదు, మాకు ఈ సంవత్సరం కలిసి రాకపోవచ్చు. అంతే కదా, ఇప్పుడు మనం చూసాం రామ్ చరణ్ గారికి గేమ్ చేంజర్ పోయింది. అలాంటి వాళ్ళు వృషభ రాశి వాళ్ళు ఏం చేయాలంటే, మీకు బడ్జెట్ ఉంటే, ఇప్పుడు రామ్ చరణ్ అంత బడ్జెట్ ఉంటే ఒక వృషభాన్ని డొనేట్ చేయండి. లేదు అంటే చిన్న ఒక వృషభం బొమ్మ ఇంట్లో పెట్టుకోండి. మీ బడ్జెట్ తక్కువ అనుకోండి, చిన్న వృషభం బొమ్మ ఇంట్లో పెట్టుకోండి. లేదంటే ప్రతి శుక్రవారం అష్టలక్ష్మి గుడికి వెళ్ళి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ స్పెండ్ చేయండి అక్కడ, చాలా మంచిది. తర్వాత వృషభ రాశికి మోస్ట్ ఇంపార్టెంట్ క్వాలిటీ ఏంటంటే బాగా మొండి, జగత్ మొండి వాళ్ళు. ఏదేమైనా అయిపోని ఆ మొండితనం మాత్రం వదలరు. కానీ ఈ సంవత్సరం కొంచెం మనం ఇంటెలిజెన్స్ వాడి ఒక పది మందితో మాట్లాడితే మనకే బెటర్ కొంచెం. అంటే మీ మొండితో మీరు వెళ్ళారు, మీ ఇన్వెస్ట్మెంట్ మీరు చేశారు, మీకు కోటి రూపాయలు పెడితే పది కోట్లు వస్తాయి. కానీ అదే మొండితనం కొంచెం తగ్గిస్తే ఒక పది మందితో మాట్లాడితే పది కోట్లు కాస్త వంద కోట్లు అవుతుంది.
ఆ నాలెడ్జ్ షేర్ చేసుకుని సర్కిల్ పెంచుకుంటే ఇంకా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి అంటున్నారు.
ఎస్, వృషభ రాశి వాళ్ళకి సొంతంగా చాలా టాలెంట్ ఉంటుంది. వాళ్ళకి ఒక అద్భుతమైన క్వాలిటీ ఏంటంటే సూక్ష్మ స్థాయిలో చూడగలుగుతారు దేన్నైనా. అంటే ఇక్కడ కరెక్ట్ ఏరియాలో ఇక్కడ పునుగులు బండి పెడితే సక్సెస్ చాలా ఎక్కువ.
అబ్జర్వేషన్ స్కిల్స్
పన్నెండు రాసుల్లో అత్యంత ఎక్కువ అబ్జర్వేషన్ స్కిల్స్ ఉన్న రాశి వృషభ రాశి. ఎక్కడ బండి పెట్టాలి, ఎక్కడ ఆమ్లెట్లు వేస్తే బాగా సేల్ అవుతుంది, ఎక్కడ ఇడ్లీ దోశ ఏ టైంకి రాత్రి పన్నెండు తర్వాత కూకట్పల్లిలో ఈ సందులో పన్నెండు నుంచి ఆరు గంటల లోపల నేను ఇడ్లీ దోశ బోండా వేస్తే లక్షలు సంపాదించవచ్చు అని వాడికి ఒక అబ్జర్వేషన్, వాడికి చాలా అబ్జర్వేషన్ ఉంటుంది. వాడు బండి నడిపినా కూడా అన్నీ చూస్తూ ఉంటాడు, ఎవడే షాప్ పెట్టాడు, ఎక్కడ పెట్టాడు, ఏ సందులో ఏం చేస్తున్నాడు, విపరీతమైన అబ్జర్వేషన్ ఉంటుంది. వాడు మొండితో వాడు వాడికి దేవుడు అది ఇస్తాడు, ఒకటి ఇస్తే ఒకటి తీస్తాడు అని మనం అర్థం చేసుకోవాలి కదా. సో వాడు చేస్తే సక్సెసే, కానీ పది మందితో కలిస్తే మెగా సక్సెస్. సో ఈ సంవత్సరం మళ్ళీ మళ్ళీ రాదు కాబట్టి మూడు నాలుగు గ్రహాలు మారడం అంటే అది జరగని పనండి, మళ్ళీ జరగదు అది. ఈసారి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే వృషభ రాశిలో దరిద్రం అనుభవిస్తున్న వాళ్ళందరూ అదృష్టవంతులు కాబోతున్నారు. మనం సడన్ రైజ్ అంటారు చూడండి, ఒకటేసారి పడిపోతారు.
అపనా టైం అయ్యాగా.
కరెక్ట్, అపనా టైం ఆయగా ఈ బ్యాచ్ అంత ఉంటుంది కదా, వాళ్ళు తీసాం
అవును, వాళ్ళందరూ కాలర్ వేసుకోవచ్చు అంటారు. ఇంకా
కాలర్ ఎగరేయడం కాదు అసలు, వన్ అసలు ప్రపంచం మీకోసం కాలర్లు ఎగరేస్తారు. అయినా నాకు ఎక్స్ ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాను, కానీ మీరు కాలర్ ఎగరేస్తారు, కారు కొంటారు, ఇల్లు కొంటారు, మీడియాలో కూడా రావచ్చు. మీరు ఫేమ్ అండ్ నేమ్ విపరీతంగా వస్తుంది, మీ గురించి మాట్లాడతారు, మీ వీడియోలు చూస్తారు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను వృషభ రాశి, నాకు పేరు వస్తుంది. మీరు నా ఎదురుగున్నారు, మీకు పేరు వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, స్ప్రెడ్ అవుతుంది.
ఆ పాజిటివ్ ఆరా అనేది స్ప్రెడ్ అవుద్ది అంటారు.
కాబట్టి వృషభ రాశితో కలిసి ఉంటే కూడా మీడియాలో మీకు కూడా పేరు వస్తుంది. జస్ట్ if your correct, మీ వృషభ రాశికి ఎదురుగా ఉంటే చాలు, మీకు పేరు వచ్చేస్తుంది. చాలా సింపుల్. మీకేదో పేరు రాదు అని అనుకోవద్దు. వృషభ రాశికి ఎదురుగా ఉండండి. ఇప్పుడు మీరు వృషభ రాశి, నేను మీతో మాట్లాడుతున్నా, నాకు పేరు వచ్చేస్తుంది. సో వృషభ రాశితో పాటు ఉండండి. మీరే వృషభ రాశి అయితే మాట్లాడండి చాలు. మీరు ఏది మాట్లాడినా జనాలు వింటారు. మీరు ఇప్పుడే ఆల్రెడీ చూడండి, ఒకప్పుడు మాట్లాడే వాళ్ళందరూ యూట్యూబ్లో ఇప్పుడు వాళ్ళని ఎవ్వరు వినడం లేదు. మీరు చూడండి కావాలంటే, నేను పేర్లు చెప్పను, కొత్త కొత్త వాళ్ళందరూ వచ్చేసారు. మార్కెట్ మారిపోయింది. ఓడలు కాస్తావా బండ్లు అయ్యాయి, బండ్లు కాస్తావా ఓడలు అయ్యాయి. ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితి అలానే ఉంది పడుతున్నారు.
అవును.
ఇండిపెండెంట్ ఛానల్స్ బాగా పైకి వస్తున్నాయి, పుంజుకుంటున్నాయి. సో ఈ సంవత్సరం మార్చేది, ఈ ప్రకృతి మార్చేది, ఈ మీడియాని మార్చేది వృషభ రాశి వాళ్ళే.
సో ఓవరాల్గా వృషభ రాశి వారికి మొత్తం కూడా గుడ్ న్యూస్ మీద గుడ్ న్యూస్లు చెప్పారు. సో మీరు అన్నట్లుగానే ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళు టాప్లో ఉండాలి, మంచి మంచి ఫలితాలు వీళ్ళు అనుభవించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుందాం గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.